ఈ యొక్క ప్రెస్ మీట్ ఈరోజు పెట్టడానికి కారణం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జూలై పద్నాలుగో తారీఖున చెలో కలెక్టరేట్ కార్యక్రమం తలపెట్టడం ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క కార్యక్రమం గురించి తెలిసిన విషయమే అయితే మేము చేయాల్సినటువంటి ఆ యొక్క కార్యక్రమాన్ని పోలీసుల ద్వారాగా రకరకాలుగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ అడ్డుకోవడం జరిగింది పద్నాలుగో తారీఖున గ్రీవెన్స్ ఉంది గ్రీవెన్స్లో ప్రజలంతా కూడా ఇబ్బంది పడతారు మీరు ఆ యొక్క కార్యక్రమాన్ని విరమించుకోవాలని చెప్పేసి పోలీసు వారు మమ్మల్ని అడగడంతో మాకు ప్రజా సమస్యలే ముఖ్యం కాబట్టి ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే ఒకే ఒక్క కారణంతో సరేలేండి సార్ మీరు ఎలాగో పద్నాలుగు కానీ ఎప్పుడు ఇస్తారని చెప్పి మళ్ళీ అడగడం తర్వాత మీరు ఎప్పుడైనా పెట్టుకోండి మేము పర్మిషన్ ఇస్తామని చెప్పారు ఏదైతే పద్నాలుగో తారీఖు సంబంధించినటువంటి ఆ యొక్క పర్మిషన్ లేదని చెప్పేసి మొట్టమొదట మాకు ఈ యొక్క లెటర్ని ఇవ్వడం జరిగింది నో పర్మిషన్ మేము ఇవ్వట్లేదు అని చెప్పేసి గారు ఇవ్వడం జరిగింది సరే పద్నాలుగు ఎలాగో ఇవ్వలేదు కాబట్టి ఎప్పుడు ఇస్తారని చెప్పి మేము అడగడంతో పదహే తారీఖు పెట్టుకోండి అని చెప్పేసి స్వయాన డీఎస్పి గారే మాకి సమాచారం ఇవ్వడమే కాకుండా స్వయాన నేను కలిసి మాట్లాడడం కూడా జరిగింది సరే పదవ తారీఖు మీరు పెట్టుకోండి అందరికీ అనౌన్స్ చేయండి అని చెప్తే మేము అందరికీ చెప్పడం జరిగింది వెంటనే పదవైవ తారీఖు కూడా లేదు సో పదవైదు కూడా మేము ఇవ్వట్లేదు అని చెప్పేసి మరొక లెటర్ ఇవ్వడం జరిగింది సార్ ఎందుకు ఇవ్వట్లేదు మీరు పదవ తారీఖు అని చెప్పి అడిగితే రకరకాల కారణాలు చెప్తా ఉన్నారు అంటే మావి ప్రజా సమస్యలు కాదా అవి ఒక్కటే మీకు ప్రజా సమస్యలా మేము ఒకటే ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం ప్రజలకు కానీ మేము ఏదైతే ప్రజా సంఘాల అనేక అక్రమాలపైన దాడులపైన నిర్బంధాలపైన మైనార్టీలపైన దాడులపైన మైనార్టీ బాలికలపైన అత్యాచారాలపైన ఎస్టీలపైన దాడులపైన అనేక అంశాలు తీసుకొని మేము ఆ యొక్క చెలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే ఎందుకు ఇటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు అనేది మేము ఈ సందర్భం ప్రశ్నిస్తూ ఉన్నాము ఏ విధంగా ఆలోచన చేస్తూ ఉన్నారంటే మా యొక్క ఉద్యమాన్ని నీరు కాల్చాలి ఉద్యమాన్ని పక్కదారికి పట్టించాలి ఉద్యమాన్ని కొనసాగకూడదు ప్రజాస్వామ్యంలో ఇచ్చిన హక్కుని బయటికి తెలియజేయకపోతే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధమైన గతి పట్టిందో అదే గతి మీకు కూడా పట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పే హెచ్చరిస్తా ఉన్నాం ప్రజా సమస్యలు మీకు తెలిసినప్పుడే ప్రజల పట్ల ఏ విధంగా మీ పట్ల సానుభూతి కానీ మంచి కానీ చెడు కానీ ఉందో తెలియకపోతే రేపొద్దున మీ పాలన ఎలా సాగిస్తారని చెప్పేసి ప్రభుత్వాన్ని డిఎస్పి గారు పోలీసులు అడ్డం పెట్టుకొని పల్లె రంగనాథ్ రెడ్డి గారు ఎందుకు ఇటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు ఎందుకు ఇటువంటి ఇబ్బందులు పెడతా ఉన్నారు ఎందుకు ఉద్యమాన్ని నీరు గారుస్తూ ఉన్నారు మేము ప్రజాస్వామ్య పద్ధతిలో ఉండాలని చెప్పి మేము స్వచ్ఛందంగా గౌరవంగా పోలీసు వారికి మేము ఒక లెటర్ పెట్టాము ఆ లెటర్ ద్వారాగా పర్మిషన్ ఇస్తే శాంతియుతంగా మేము ఎవరికి ఇబ్బంది కలిగించుకోకుండా మేము ర్యాలీలు తీసుకెళ్ళి కలెక్టర్ గారికి మా సమస్యలు వినియమని మేమనుకుంటే మీరు ఇంత క్రూరమైన ఆలోచనలతో మిమ్మల్ని ఎందుకు ఈ విధమైన ఇబ్బందులు గురి గురిచేస్తా ఉన్నారని చెప్పేసి పల్లె రెడ్డి గారికి పోలీసు ద్వారాగా మేము అడుగుతా ఉన్నాం మరీ ముఖ్యంగా రాష్ట్ర నాయకత్వం ఉన్నటువంటి పూర్ణ చంద్రరావు గారు ఈరోజు ఎక్కడో విజయవాడ నుంచి కూడా ఇక్కడికి వచ్చారంటే ఇది ఎంత పెద్ద సమస్యను ఒకసారి ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకోవాలి మేము ఎస్సీలు ఎస్టీలు బీసీలు మైనార్టీలు అన్ని కులాల సంఘాలన్నీ కలుపుకొని ఈ యొక్క చెలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ ఉంటే మేమేమన్నా ఏమన్నా మాకు ఈ విధమైన కక్షలు తీసుకొని ఈ విధమైన నిర్బంధానికి గురి చేస్తూ ఉన్నారని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాం సరే ఎలాగో మీకు రఘునాథ్ రెడ్డి గారు సార్ మీరంటే మాకు చాలా రెస్పెక్ట్ ఉంది ఎప్పటికూడా రెస్పెక్ట్ ఉంది లేదని చెప్పలేదు మా ఈ విధమైన మా ఉద్యమాన్ని నీరు గార్చాలని మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని లేదా మాపైన కేసులు కట్టాలని చూస్తే మేము చేసే కార్యక్రమాలకి మీరు తట్టుకోలేరని చెప్పేసి పల్లె రఘునాథ్ రెడ్డి గారికి హెచ్చరిస్తా ఉన్నాం ఎందుకు ఈ వారు చెప్తున్నామంటే మేము శాంతియుతంగా పోలీసు వారు చెప్పినట్లు రెండు వందలు రెండు వందల పోయేసి ఏదో కొంతమందితో రమ్మంటే దానికి కూడా మేము అంగీకారం జరిపాము కానీ ఇప్పుడు మేము చేసే ఉద్యమం పదివేల మందికి తగ్గకుండా పదివేల మందికి తగ్గకుండా కలెక్టరేట్ని ఏదైతే పుట్టపట్టి నలుగు దిగ్బంధం చేస్తామని చెప్పి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం మేము ఈ దీనికి కూడా ఇప్పుడే మేము హైకోర్టుని ఆశ్రయిస్తూ ఉన్నాం హైకోర్టు ద్వారా మా ఏసీ ఏసీ బీసీ మైనార్టీల సత్తా ఏందో ఆ రోజు చూపిస్తామని చెప్పి ఇదే సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తాం అంటే ఎస్సీలు అంటే ఎస్టీలు అంటే బీసీలు అంటే మైనార్టీలు అంటే మీకేం ఆటల్లా ఉందా మా ఏదైతే మీరు ఈరోజు గెలిచినటువంటి పుట్టపర్తిలో అత్యధిక ఉన్న కులం బీసీ సామాజిక వర్గం అత్యధిక ఉన్న కులం ఎస్సీ సామాజిక వర్గం అత్యధిక ఉన్న మైనార్టీ సామాజిక వర్గాలు అన్ని కులాలు మేము కలిసి మిమ్మల్ని ఎమ్మెల్యే చేస్తూ ఉంటే మీరు మీ తర్వాత మీ కోడలు రకరకాల మీ కుటుంబమే పాలిస్తూ ఉంటే మేము దానికి అంగీకరించి మిమ్మల్ని గద్దెనెక్కిస్తూ ఉంటే మమ్మల్ని తిప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటావా సరే సార్ ఎలాగో మీకు పవర్ ఉంది ఆ పవర్ ద్వారాగా పోలీస్ యంత్రాంగం ద్వారాగా మమ్మల్ని ఇబ్బంది పెట్టచ్చు కానీ ఆ మహనీయులు డాక్టర్ బాబాసాహబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తితో హక్కులతో కొట్లాడతాం మాట్లాడతాం మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా వదిలిపెట్టమని చెప్పేసి అందరికి కూడా తెలియజేస్తూ ఎవరైనా సరే చాలా మంది ఫోన్ చేస్తా ఉన్నారు అన్న యాదవ్ మీకు భూ సమస్యలు ఏమైనా తెలుసుకోండి కానీ మేము మాట్లాడుతుంది ఏమంటే ఆలమూరుకు సంబంధించి ఎస్సీలు బీసీలు ఇబ్బంది పడుతూ ఉన్నారు అక్కడ మీరు భూములు లాక్కున్నారు అని చెప్పేసి అనేక ఆరోపణలు ఉన్నాయి అక్కడ ప్రెస్ మీట్ కూడా పెట్టారు ఒక వ్యక్తి ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి మీ టార్చర్ తట్టుకోలేక తనకు తనే చనిపోయినాడని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి వీటిపైన మాట్లాడుతుంటే మీకు ఎందుకు భయం పల్లె రాజా రెడ్డి గారు సార్ చెప్పండి సార్ ఎందుకు భయం సార్ మీకు మేము ప్రజాసమ్య బతులు అడుగుతా ఉన్నాం మా తప్పు కాదు మేము కరెక్ట్ అని చెప్పి నిరూపించుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది అది చేయకోకుండా మా గొంతు నొక్కాలని చూస్తే ఎంతమంది గొంతు నొక్కుతారు సార్ ఈ యొక్క కార్యక్రమం పైన రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని కుల సంఘాలు ప్రజా సంఘాలు ప్రతి పక్షాలన్నీ అన్ని కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా ఇదే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఏది ఏమైనా సరే ఒక పెద్ద ఎత్తున పదివేల మందితో తగ్గకుండా కూడా చెలో పుట్టపర్తి కార్యక్రమాన్ని నిర్వహిస్తాం తప్పనిసరిగా కలెక్టర్ గారిని కలుస్తాం మా సమస్యలు తెలియజేస్తామని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తూ ఏది ఏమైనా సరే మా యొక్క పోరాటం ఆగదని చెప్పేసి మేము మేము మొదలుపెట్టినటువంటి ఈ యొక్క తిరుగుబాటు ఉద్యమాన్ని కొనసాగిస్తూనే ఉంటాం ప్రజల కోసం నిలబడతాం ప్రజలుగా అండగా నిలబడతాం ప్రజల మద్దతు కూడా మాకు సంపూర్ణంగా ఉందని చెప్పి కూడా మేము కూడా నమ్ముతా ఉన్నాం అదేవిధంగా ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ జై భీమ్ జై హింద్